ప్రయత్నమంతా ధ్యానం అని పేరు, ఈ ప్రయత్నమంతా జీవనం అని పేరు. సహజంలో కర్తృత్వం లేదు, అసహజంలో కర్తృత్వం లేకుండా లేదు. చేసే పనినే క్రియ అంటాం, చేసిన వాడిని కర్త అంటాం, వచ్చిన ఫలాన్ని కర్మ అంటాం. ఎక్కడ కర్తృత్వం లేదో, ఎక్కడ కర్మ లేదో, ఎక్కడ క్రియ లేదో ఆ స్థితికి ధ్యానము అని పేరు. మనసుకి కర్తృత్వం లేకపోతే ఉన్నదంతా ధ్యానమే, కర్తృత్వం ఉన్నదంతా కూడా జీవనమే. కానీ ఇప్పుడు ఒక మాటలో చెప్పాలి అంటే మనసుకి ఆనందం ఒక ముఖము, అనుభవం మరో ముఖము, రెండు ముఖాలు కలిగింది. ఆనందము అనుబంధం అనుభవము అనే ఏకోన్ముఖమైన దానికి పేరు మనసు. మనసు ఉన్నంతసేపు ధ్యానం ఉండే ఉంది, మనసున్నంతసేపు జీవనం అనే కర్మ ఉండనే ఉంది. కానీ ఒకటి ఆధారభూతమైంది, ఒకటి నిరాధారమైంది, దానికి ఏది ఆలంబనే లేదు. ఓం నమ శ్రీ శివానందాయ నందాయ నందాత్మజాయ పరమార్థదాయకాయ ఓం నమ శివాయ.